ఆబి తాబి రెండు పంటలు పండించుకుంటారు. గత ప్రభుత్వ కాలంలో ఇప్పుడు మేము నిలబడ్డటువంటి తపాస్పల్లి కొండపాక కెనాల్ ఇది. ఈ కెనాల్ కింద 24 గంటలు వాటర్ సప్లై అయ్యేది. ఈ కెనాల్కు రెండు పక్కల కూడా మోటార్లు వేసుకుని కొన్ని వేల ఎకరాలు కల్టివేషన్ చేసేవాళ్ళు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక తపాసిపల్లి నుండి కొండపాక కెనాల్కి ఒక్క డ్రాప్ కూడా నీళ్ళు ఇవ్వలే. లాస్ట్ ఇయర్ పొలాలు ఎండిపోయినాయి, ఈ ఇయర్ కూడా అన్నీ ఎండిపోతూ ఉన్నాయి. రైతులు లబో దిబో అంటా ఉన్నారు. బోర్లలో వాటర్ లేకుండా పోయింది. బోర్లు ఒక్క బోరు వేయాలంటే దాదాపు 1,00,000 రూపాయలు ఖర్చు అవుతుంది. ఆ వేసిన బోర్లో నీళ్లు వస్తాయా రావా గ్యారంటీ లేకుండా పోయింది. మరి మేము ఈఎన్సీ గారికి, వరంగల్ ఈఎన్సీ గారికి ఫోన్ చేసి మాట్లాడినాం. ఆయన రేపు మాపు అని చెప్పి రోజు సతాయిస్తూ ఉన్నాడు. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి ఈ గారిని, డి గారిని, ఏ గారిని అందరినీ పిలిచాం. ఎవరి పిలిచినా ఎవరిని కాంట్రాక్ట్ చేసినా కూడా నీళ్లు.